నమస్కారం, welcome to reported news. ప్రస్తుతం మనం Vinukonda నియోజకవర్గంలోని శావల్యాపురం మండలంలో ఉన్నాము. మనతో పాటు శావల్యాపురం మండల యూత్ ప్రెసిడెంట్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో అడిగి శావల్యాపురం మండలం గురించి మనం కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
సార్ మీ పేరు?
గోనుగుంట్ల ధనంజయ్.
సార్ ఈ 5 ఏళ్లలో ఏ అభివృద్ధి పనులు జరిగాయి అంటారు శావల్యాపురం మండలంలో?
ఈ 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి అంటూ ఏమీ లేదు. గతంలో జరిగిన సిమెంట్ రోడ్లు కానీ, ఇట్లాంటి డ్రైనేజీలు కానీ మొత్తం ఏ ఊరికి ఆ ఊరు మండలం మొత్తం కూడా గత ప్రభుత్వంలో tdp పాలనలోనే జరిగినాయి. ఇప్పుడు అంటూ జరిగిన అభివృద్ధి అంటే ఏమీ లేదు. ఆ కొత్తగా పథకాలే ఇచ్చారు, ఆ పథకాలే వస్తున్నాయి కానీ అభివృద్ధి అంటూ ఏం కొత్తగా ఏం జరగలేదు. ఆ సచివాలయం ఏదో ఒకటి కట్టారు ఊరికొకటి, ఇంకంతే.
ప్రస్తుతం ఏ ఏ సమస్యలు ఉన్నాయంటారు?
సమస్యలు వచ్చేసరికి ఊరికి మన ప్రభుత్వంలో వచ్చేసరికి శ్మశానాలు కానీ, డ్రైనేజీలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ మొత్తం మనం ప్రభుత్వంలోనే గత 5 ఏళ్ళలోనే నిర్మించాము. ఇప్పుడు వచ్చేసరికి కొత్తగా సమస్యలు చెరువుల నుంచి చెరువు పూడికలు మన గత ప్రభుత్వంలో తీపిచ్చాం కానీ ఇప్పుడున్న ప్రభుత్వంలో చెరువు పూడికలు తీపిచ్చలేదు. తద్వారా ఇప్పుడు వచ్చేసరికి కాలువ లేదు. ఈ గేదెలకు కానీ మనుషులకు కానీ చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే చెరువు పూడికలు తీసుంటే నిలవ ఉండే నీళ్ళు ఆ ఎండాకాలం కూడా కొంత మనకి మళ్ళీ వర్షాలు పడేదాకా అవకాశం ఉండేది, వాటర్ ఫెసిలిటీ ఉండేది. ఇంకా వచ్చేసరికి మన ప్రభుత్వంలో తీసుకున్న సంక్షేమ పథకాలను వీళ్ళు కంటిన్యూ చేశారు. కానీ వీళ్ళు వచ్చేసరికి ఓన్లీ అయ్యే ఏదో పథకాలను చూపించారు కానీ కొత్తగా వీళ్ళు చేసిన అభివృద్ధి అంటూ ఏం అగపడలేదు ఎక్కడ. ఒక సచివాలయాలు మాత్రం ఊరుకొకటని నిర్మించారు, ఏదో ఆ ఉద్యోగస్తుల కోసం.
సచివాలయ పనులు ఎలా జరుగుతున్నాయి అంటారు?
సచివాలయంలో పనులు వచ్చేసరికి ఎవరో జరుగుతున్నారంటే సచివాలయంలో వైసీపీ వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటారు. ఎవరెవరు పనులు చేయాలో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. ఆ ఉద్యోగస్తులు కూడా వాళ్ళు చెప్పినట్టు చేస్తారు, ఆ వాలంటీర్లు వాళ్ళు చెప్పినట్టు చేస్తారు. అక్కడ ఎవరు పోవటానికి లేదు. ఏదైనా సమస్య ఉందని పోతే నువ్వు tdp మనిషి, tdp ఓటేసావు కదా, అతనికి చేయబాకుండా వాళ్ళు ఎంట్రన్స్లోనే కూర్చొని వాళ్ళకి చేయొద్దని చెబుతారు. ఉద్యోగస్తులు కూడా నిమ్మనంగా కూర్చుంటారు. మా వాళ్ళు చెప్పారు, వాళ్ళని అడిగి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని అడిగి రామంటారు. ఇప్పుడు నాకు రేషన్ కార్డు లేదండి, రేషన్ కార్డు లేదు అని ఒక మనిషి వస్తే నేను తీసుకెళ్తే అటైతే మీరు పలాని సో అండ్ సో వ్యక్తి వైసీపీ లీడర్ని కలిసి ఆయన ద్వారా వస్తే మీకు పింఛను కానీ, ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఇంకోటి ఇంకోటి సో అండ్ సో ఏదైనా వస్తాయి అంటారు. మీకు మీరు రావద్దు మా దగ్గరకు, వైసీపీ లీడర్ వస్తేనే రావాలి ఇక్కడికి అని. అది
tdp ప్రభుత్వంలో ప్రజలకు ఉపయోగపడేలాగా ఏ ఏ సంక్షేమ పథకాలు చేశారంటారు?
tdp ప్రభుత్వంలో ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధికి కృషి చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎప్పుడు అభివృద్ధికి పీఠం వేశారు కాబట్టి ఉద్యోగాలు అయితేనేమి ఇంకోటి అయితేనే ఇంకోటి అయితేనే ఆయన ప్రభుత్వంలోనేగా. ఇప్పుడు ఇక్కడున్న మీరు చూశారు మా ఊరు రోడ్లన్నీ వేసింది ఆయన ప్రభుత్వంలోనే. ఉద్యోగ అవకాశాలు వచ్చింది మొత్తం కూడా ఆయన ప్రభుత్వంలోనే. ఆయన వేసిన బాసటతోనే ఇవాళ అందరూ ఉద్యోగాలకు వెళ్తున్నారు. మరి ఆయన ప్రభుత్వంలో ఉన్న సంక్షేమ పథకాలు ఇప్పుడు ఆయన పెన్షన్ 500 నుంచి 2-3 వేలు చేశాడు ఆయన. వీళ్ళు వచ్చినాక ఏం చేశారు? దాన్నే కదా విడతల వారీగా పెంచి ఇచ్చింది 2000 నుంచి 3000కి ఇల్లు. ఇంకా అంతకంటే గొప్పగా చేసింది ఏం లేదు. ఆయన ప్రభుత్వంలో ధరలు సంపాదనలో ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ఏం చేశారు? మొత్తం పెంచి మనకే ఇస్తున్నారు. ఇంకా అంతకంటే వీళ్ళు చేసింది ఏముంది? ఆయన ఇప్పుడు వస్తే ఇంకా బ్రహ్మాండంగా వీళ్ళకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తా అంటున్నాడు. అభివృద్ధి కూడా అదే బాటలో వేస్తా అంటున్నాడు. పైగా అమరావతి రాజధాని అన్నాడు ఆయన. అమరావతి కోసం పనిచేశాడు. వీళ్ళు వచ్చి ఏం చేశారు? అది కూడా లేదు. ఇప్పుడు దేన్ని మనం అంచనా వేసుకోవాలి? ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుంది రాష్ట్రంలో? 3 రాజధానులు అన్నారు, కనీసం ఒక్క రాజధాని నిర్మించలేదు. ఎటు ఇంకేముంటుంది? కరెంటు బిల్లులు ఉన్నాయి. కరెంటు బిల్లు చంద్రబాబు నాయుడు పాలనలో కరెంటు బిల్లు ఎంత సంపాదనలో 100 రూపాయలే వచ్చేది. ఇప్పుడు మా ఇంటికి అయితే 150 నుంచి 100 రూపాయల లోపే వచ్చింది. ఇప్పుడు ఏమైనా వచ్చినా నాకు వస్తున్నాయి 1500 నుంచి 2000 దాకా. ఎవరు కడుతున్నారు ఇప్పుడు? ఆయన ఎవరు ఎవరికి ఇస్తున్నారు? మొత్తం మేము కట్టాల్సి వస్తుంది. ఇంకా అదే మరి అభివృద్ధి సంక్షేమం అంటే.
telugu desam_party అధికారంలోకి వస్తే యువతకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయంటారు?
telugu desam_party అధికారంలోకి వస్తే యువతకు వచ్చేసరికి ఆయన ఎక్కడెక్కడి నుంచైనా మన కియా మోటార్స్ కానీ లేకపోతే వేరే సెల్ పాయింట్స్ కానీ ఇంకో సంస్థలు కానీ మొత్తం కలిసి సంస్థలు వచ్చినాయి ఆయన ఆధ్వర్యంలో. ఈయన ఆధ్వర్యంలో మొత్తం పోయినాయి. ఆయన మళ్ళీ మొత్తాన్ని రెక్టిఫై చేసి మొత్తాన్ని సంస్థలన్నీ తీసుకొస్తాను, మెరుగుపరుస్తాను, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను అంటున్నాడు. ఈయన వాలంటీర్లు ఇస్తా అంటలా. సరే, ఈయన పెట్టిన వాలంటీర్లు కూడా ఆయన కంటిన్యూ చేస్తా అంటున్నాడు. ఈయన ఇచ్చిన 5,000 కంటే ఇంకొక 5,000 పెంచిచ్చి 10,000 ఇస్తా అంటున్నాడు. ఈయన పెట్టింది ఎందుకు తీసేయాలి? అది కూడా సరే తీసేయకూడదు కదా. ఏదైనా ఒక ప్రభుత్వం ఇచ్చిందో ఒక ప్రభుత్వం కంటిన్యూ చేయాలి, అది తీసేయకూడదు దుర్మార్గంగానే. ఆయన ఇంకా రెక్టిఫై శాలరీ ఇస్తా అంటున్నాడు. యువతకు వచ్చేసరికి ఒక కంపెనీ మా ఊరు మండలం, ఈ మండలంలో మంచి మోటార్ కంపెనీయో లేకపోతే ఇంకోటో ఇంకోటో వచ్చిందనుకో, ఇక్కడ ఒక 2-3 వేల మందికి అవకాశం వచ్చిందనుకో, ఏముంది, అభివృద్ధి ఆటోమేటిక్గా ఆ మండలం పెరిగిపోయిద్ది. ఆయన వచ్చేసి అభివృద్ధి అంటే సంస్థలు తీసుకొచ్చి అభివృద్ధి పెరిగిద్ది, దాంట్లో ఉద్యోగాలు వస్తే ఇంకా ఉపాధి పెరుగుద్ది. దాని ద్వారా పక్కన వాళ్ళు, ఆ పక్కన వాళ్ళు, ఈ పక్కన వాళ్ళు, సో అండ్ సో ఎవరైనా సరే మొత్తం కూరగాయల కాడ నుంచి మార్కెట్ నుంచి టీ కొట్టుడు దాకా మొత్తం జన సమూహాలను బట్టి వాళ్ళు అభివృద్ధి పెరిగిపోతారు కదా. నలుగురు వచ్చే కాడ సెంటరు, ఆ సెంటర్ డెవలప్ అయ్యిద్ది. అదే డెవలప్ కారణం ఏంటంటే అక్కడ ఒక ఏరియా ఏర్పడాలి, ఆ ఏరియాని ఆయన డెవలప్ చేస్తా అంటున్నాడు.
ఆయన చేస్తేనే కదా. ఏముంది, ఇంకేదో అక్కడ భూములు అమ్మి ఇక్కడ భూములు అమ్మి నీకు పింఛను ఇచ్చానంటే భూములు అమ్మితే పింఛన్లు ఇస్తే ఉపయోగం ఉంది. ఒక కంపెనీ తీసుకొచ్చి 10 మందికి ఉపాధి కలిగితే ఆ 10 మంది అక్కడ సెంటర్లో కలిగితే ఆ ఏరియా మొత్తం కొట్లు, టీ కొట్లు పెద్దోళ్ళ లైన్ అవుతారు, బతుకుతారు. దానికే ఉపాధి అంటారు దాన్ని. కింద నుంచి పైదాకా అందరూ బతకగలుగుతారు. ఆయన వస్తే 20 లక్షల ఉద్యోగాలు వాలంటీర్ నుంచి పైదాకా అందరికి అవకాశం ఇస్తా అంటున్నాడు. 20 లక్షల మంది 5 ఏళ్ళలో ఫుల్ఫిల్ చేస్తా అన్నాడు. ఏం జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏం చేశాడు జాబ్ క్యాలెండర్? ఒక సంవత్సరం వదిలాడా? డిఎస్సి వదిలాడా? ఏమీ లేదు కదా. అందుకే ఆయన గట్టి హామీ ఇస్తున్నాడు 20 లక్షల ఉద్యోగాలను దీనికి కట్టుబడి ఉన్నానని. ఆయన వస్తే ఇస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన వస్తే ఒక అభివృద్ధి, ఒక సంక్షేమం అవి ఉంటాయి కాబట్టి.
ప్రస్తుతం ఉన్న లోటు బడ్జెట్లో సూపర్ సిక్సే కాకుండా ఇంకా 25 హామీలు ఇచ్చారు కదా, అవన్నీ ఎలా నిలబెట్టుకుంటారంటారు?
ప్రస్తుతం సూపర్ 6 హామీలు అనేవి చంద్రబాబు గారు ఆయన మేధా శక్తితో ఆయన ఆలోచించి జగన్ ఇచ్చాడు, ఎటు నుంచి తీసుకొచ్చి ఇచ్చాడు, ఆయన అన్నీ ఆలోచించే ఇంతకంటే డెవలప్మెంటు అనేది ఆయన ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ ఆయన రాష్ట్రం ఏర్పడ్డాక అమరావతి రాజధానితో పాటు డెవలప్ చేయాలని చెప్పి ఆయన చూశాడు. ఇతను వచ్చి దాన్ని ఇవన్నీ తీసేసి ప్రజల మీద పన్నుల భారం పెంచి ఇవన్నీ ఇచ్చాడు. ఇంకా ఆయనకు వేరే మార్గం ఆయనకు లేదు, ఆ తెలివి లేదు కదా ఆయనకి. ఈయన మొత్తం పరిశోధించి సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, ఆ ప్రజలను మెరుగుపరచడానికి దాని నుంచి ఇవన్నీ ఎలా ఇవ్వాలి అనే దానికి ఆయన ఒకటే ఆలోచించి మన రాష్ట్రంలో మెరుగైన సంపద ఉంది, ఖనిజం కానీ ఇసుక కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే మెరుగైన సంపద ఉంది మన రాష్ట్రంలో. ఏది ప్రభుత్వం ఆలోచించి వాడుకుంటే ఆ వనరుల నుంచి దాన్ని డెవలప్ చేసి దాని నుంచి మెరుగుపరిచినాక ఈ పథకాలన్నీ ఇవ్వచ్చు అని ఆలోచించి ఆయన హామీ ఇచ్చాడు. ఆయన హామీ ఇచ్చాడంటే ఓ నమ్మకం ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇంతకుముందు చేసి ఉన్నాడు కదా ఆల్రెడీ 15 ఏళ్ళు ప్రభుత్వం, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏం డొల్ల మాటలు ఏం చెప్పలేదు కదా, అభివృద్ధే కదా ఆయన చేసింది. ఇవాళ హైదరాబాద్ అంత డెవలప్ అయిందంటే ఇవాళ కూడా చెప్పుకుంటుంది ఎవరి కోసం, ఆయన్నేగా ఎవరు నన్ను చెప్తున్నారా? అది గమనించే ప్రజలు ఆయన నమ్ముతారు. సూపర్ 6 కాదు, ఆయన ఏం చెప్పినా ఓకే. ఆయన ఎటైనా సరే ఇప్పుడు ఆయన ఇసుక దోపిడీ చేశాడు, ఆయన ఇసుకను దోపిడీ చేయడు. ఆ ఇసుక కానీ సంపద కానీ అక్కడ వనరులు ఉన్నాయి, అవన్నీ కూడా దాన్ని ప్రభుత్వం ఎట్టవాడుకొని దాని ద్వారా ప్రజలకు ఏం చేయాలో దాన్ని బట్టి ఆలోచించి మన సంపద ఉంది, సంపద ఉంది కాబట్టి మనం ఏది ఇచ్చినా ఇబ్బంది లేదని ఆయన ఆలోచించి సూపర్ 6 పథకాలు ఇచ్చాడు.
ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఈ 5 ఏళ్లలో ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకున్నారంటారా?
ప్రస్తుతం ఈ గవర్నమెంట్లు ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నారా అంటే దాంట్లో మీకే తెలుసు. ఏం నిలబెట్టుకున్నాడు? అమ్మఒడి అన్నాడు, 15,000 అన్నాడు. ఫస్ట్ ఇద్దరు కన్నారు, ఆ ఇద్దరు పోయి ముగ్గురు పోయి ఒకడికైంది. ఆ ఒకడ పోయి తొలి సంవత్సరంలో జూన్లో అన్నారు, తర్వాత జనవరిలో ఇచ్చాడు. నెక్స్ట్ సంవత్సరం జనవరిలో ఇచ్చాడు. ఈ సంవత్సరం అసలు లేదు. లాస్ట్ 2 years ఏం చేశాడు? 15,000 నుంచి 13,000కు వచ్చింది. బెనిఫిట్ వచ్చేసరికి 15,000 అన్నది 13,000 తగ్గించి ఈ సంవత్సరం అసలు ఇవ్వలేదు. దాంట్లో ఆయన ఇచ్చిన హామీ ఏంది? అసలు అమ్మఒడి అంటే ఏంది? పిల్లల భవిష్యత్తు కోసం నువ్వు మెరుగైన మంచి పథకం ఇది అని ఇచ్చాడు. అందులోనే కోత పెట్టేశాడు. ఒక ఇంటికి ఒక 15,000 ఇవ్వటంలోనే కోత పెట్టేశాడు. మరి ఇంకోటి పెన్షన్ అన్నాడు, 3,000 అన్నాడు. 2,000 కాడ నుంచి అడగంగా అడగంగా ఎప్పుడుకో ఆయన గుర్తొచ్చినప్పుడు 200, 150 అని పెంచుకుంటూ వచ్చి ఇప్పటికేదో ఫుల్ఫిల్ చేశాడు. మరి దేంట్లో ఆయన కోత పెట్టాలి? ఆయన ఇచ్చిన పథకాలు ఏమున్నాయి అసలు? 18,500, 10,000 అన్నాడు. ఎవరికి ఇస్తున్నాడు? కరెంటు బిల్లులకి వాటికి లింకులు పెట్టి వాళ్ళ వాళ్ళకి వైసీపీ కార్యకర్తలకి వేసుకున్నారు. జనాలకైతే ఇలా వైసీపీ కార్యకర్తల ఒకటికే పడ్డాయి. మీడియంగా ఉన్న వాళ్ళకి, వాళ్ళ మాట విన్న వాళ్ళకి, సమాజంలో ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. వైసీపీ కార్యకర్త అనే అకౌంట్కి మాత్రం వస్తాయి, మిగతా వాళ్ళకి రాలాయి. అదే ఆయన అభివృద్ధి, అంతకంటే ఏమీ లేదు ఆయన చేసింది. ఏం చేశాడు? లేకపోతే ఎందుకు వస్తుంది తిరుగుబాటు? ఆయన అన్ని బాగా మంచి పనులు చేస్తే.
సార్, మీ గ్రామంలో జగనన్న కాలనీ కానీ, జగనన్న ఇల్లులు కానీ, లేదంటే జగనన్న ఇచ్చిన హామీలు కానీ ఇవన్నీ నెరవేర్చారంటారా, లేదంటే ఏమైనా కోతలు జరిగినాయి అంటారా?
మా గ్రామంలో జగనన్న కాలనీ అన్నారు. ఆ కాలనీకి మీరు లైవ్గా వస్తే ఆ కాలనీ చూపిస్తా. అది కేవలం జగనన్న ఇస్తున్నాడని చెప్పి అది 10 లక్షలున్న 6-7 లక్షలున్న భూమిని 50 లక్షలకో 40 లక్షలకో ఎమ్మెల్యే కొని ఆ కొన్న భూమిని గవర్నమెంట్ ఏది ఈయన 8 లక్షలకు కొంటాడు, గవర్నమెంట్ కాడ 50 లక్షలు చేస్తాడు ఆ భూమిని. ఇది ప్రతి ఎమ్మెల్యే చేసింది స్టేట్లో మొత్తం. 7-8 లక్షలు ఉన్న భూమిని 50 లక్షలు చేసి వాళ్ళు ఎమ్మెల్యేలు కొని అది మళ్ళీ జనానికి పంచడం. ఏది సెంటా? అసలు సెంటుకి ఇంట్లో వస్తుందా? పాత గవర్నమెంట్లు అన్నీ 2 సెంట్లు 2.5 సెంట్లు ఇచ్చేవాళ్ళు. తెక్కలోళ్ళు అయితే ఇల్లు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్లు వచ్చి 3 సెంట్లు, ఇంకా సెంటు పెంచాలి కానీ ఒక సెంట్లో ఇల్లు ఉంటుందా? ఆ సెంట్లో ఇల్లు ఉండేది ఏంది? ఇప్పుడు ఆ కాలనీల్లో పోండి, పిచ్చి తొమ్మ చెట్లు ఇవన్నీ ఉన్నాయి. అవి కాలనీ అంటారా? మళ్ళీ దాంట్లో ఇల్లు వేసాం, జగనన్న ఇల్లు అన్నారు. ఇది చెప్పుకోవటానికే కానీ అక్కడ ఆడికి అందుకే తిరుగుబాటు వచ్చింది. లేకపోతే 30 ఏళ్ళు పరిపాలన జగనన్న అన్నారు. ఏది ఆయన కడితే ఆడ జగనన్న కాలనీలు ఇల్లు అవి అక్కడ ఈ డొల్ల మాటలు చెప్పబట్టే కదా 2 ఏళ్ళలోనే ఆయన మీద తిరుగుబాటు వచ్చింది. ఏదున్నా ఆ పొలాలు జగనన్న కాలనీలు కొన్నారు, 7-8 లక్షలు ఉన్న భూముల్ని 50 లక్షలకు కొని ప్రభుత్వానికి అప్పచెప్పి ఎమ్మెల్యేలు జేబులో వేసుకున్నారు. అది జగనన్న ఆదేశం, మీరు ఇట్లా బాగుపడండి అని.
సార్, అసంపూర్తిగా టిడ్కో గృహాలు ఆగిపోయినాయి. అవి ఆగిపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
టిడ్కో గృహాలన్నీ చంద్రబాబు గారు గవర్నమెంట్ లాస్ట్కి వచ్చేసరికి ఆయన మంచి శ్రద్ధ పెట్టి అన్నీ చేశాడు. ఆయన చేశాక ఆయన ఇచ్చే టయానికి గవర్నమెంటు మారాల్సి వస్తుంది. ఆయన గెలుస్తాడు అనుకున్నాడు, ఇంకోటి అనుకున్నాడు, మొత్తం వర్క్ అయితే జరిగింది. వర్క్ జరిగి పూర్తిగా అన్ని ఫ్లాట్స్ అన్నీ రెడీ అయినాక టిడ్కో ఇల్లు కేవలం ఇంకా కరెంటు ఇట్లాంటి చిన్న చిన్న మైనర్ రిపేర్లు చేయించి వాళ్ళకి ఎవరికైతే లబ్ధిదారులకు ఇస్తా ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి. ఈ గవర్నమెంట్ రాగానే ఇది ఇస్తే అది telugu desam ఖాతాలో పడిపోయిద్దని చెప్పి ఈ గవర్నమెంట్ అసంపూర్తిగా ఆపేసింది వాటిని. కాదు చూపించడానికి బునుగు రంగులు వేసుకుంది ఆ టిడ్కో ఇళ్ళకి. Vinukonda లో అయితే టిడ్కో ఇల్లు పోయి చూడండి బ్రహ్మాండంగా ఉన్నాయి. మేము దాని మీద ఒకసారి ఈ సభలు కూడా చేసాం. టిడ్కో ఇల్లు ఈ రకంగా కడితే ఈ చెదలు పట్టిపోతున్నాయి, ఆ లోపల కుక్కలు జంతువులు అన్నీ తిరుగుతా గందరగోళంగా ఉంది. ఏమీ లేదు, చిన్న ఇంకా ఫర్నిచరు కరెంటు ఇవి ఉంటే అయిపోద్ది, ఆ ఇంట్లోకి గృహప్రవేశం చేయొచ్చు. అంత బాగా తీర్చిదిద్ది వాటిని అలా పాత సినిమాల్లో వాటిలో చేసినట్టు చేశాడు. ఎందుకు చేశాడంటే కక్షపూరితమే. అతను కట్టిన ఇల్లు అయితే అతని ఖాతాలోకి పోతాయి కానీ నా ఖాతాలోకి రావు కానీ, అందుకని అవి ఇక పాత బంగ్లాలు అయిపోయినాయి. అసలు నెంబర్ 1 కట్టాడు, అవి చూస్తే మతిపోయిద్ది. మేము ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరానికి దాని మీద మేము సభలు ఏర్పాటు చేసి ప్రజలను తీసుకెళ్ళి చూపించాం, మనం కట్టిన ఇటుకోళ్ళు చూడి అట్లా చేశాడు ఇతనని. ఏంది అతను ఏది చేసినా ఇంకంతే. ఆ ఇల్లు పాడైపోయినాయి, దాని మీద పెట్టుబడి పోయిందా, అవి పాత బంగ్లాలు అయిపోయినాయా, ఉపయోగం ఏముంది అతను చేసిన పని? ఎంత ఖర్చు పెట్టారు ప్రభుత్వం టిడ్కో ఇల్లు అంటే, అంత శ్రద్ధ పెట్టి చేశాడు ఆయన.
సార్, GV Anjaneyu గారి మీద మీ అభిప్రాయం?
GV Anjaneyu గారు ఒక మంచి పరిపాలన అందించడంతో పాటు మంచి మనిషి. అతను సేవాతత్వంతో వచ్చిన మనిషి. రాజకీయంలోకి రావాలి ఫస్ట్ ఆయన రాజకీయ నాయకుడు కాదు. లీలావతి ఫౌండేషన్ అని, శివశక్తి లీలావతి ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసుకుని Vinukonda చుట్టుపక్కల గ్రామాల్లోకి నీళ్ళ ట్యాంకర్లు కానీ, చదువుకునే వాళ్ళకి బుక్స్ కానీ, క్రికెట్ కిట్లు కానీ, ప్రజల్లో ఏదన్నా ఏ ఊరికి ఏ సమస్య అయినా ఈ సమస్యలతో సేవా కార్యక్రమాలతో ముందుకొచ్చాడు ఆయన. వాళ్ళు అలా ముందుకొచ్చారే కానీ రాజకీయం ఒక్కసారి ఆరంగేటం చేసి రాల. ఆయన ఎప్పుడు కూడా సేవాతత్వంతో ఉండు. ఆయన సేవలతో పాటు ఆయన గుర్తించి చంద్రబాబు గారు ఆయనకి telugu desam తరఫున టికెట్ ఇవ్వటం జరుగుతుంది. ఆయన కూడా ప్రజలను ఏదో ఇబ్బంది పెట్టి మనం దోచుకోవాలన్న ఉద్దేశం అయితే ఆయనకు లేదు. ఆయనకు సంపద బోల్డు ఉంది. ఆయన సేవా కార్యక్రమాలకే అంకితం.
సార్, శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు ఏమేం చేశారంటారు?
శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆయన వచ్చేసరికి నీళ్లు లేని కరువు ప్రాంతాల ఊర్లకి ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలాడు.
ఇప్పుడు మా ఊరుంది, మా ఊర్లో పెద్ద అవకాశం ఏమీ లేదు. ఆయన మేము పోయి మా ఊరికి ఇది తీసుకురండి ఇది తీసుకురండి అని అడగటానికి మా ఊరు ప్రభుత్వం ద్వారానే చేశాడు. మా ఊరు దత్తత కూడా తీసుకొని అన్నీ చేస్తామని చేశాడు ఆయన. మా ఊర్లో ఏంటంటే సిమెంట్ రోడ్లు కాంచి అన్నీ కూడా ఆయన ప్రభుత్వంలోనే జరిగినాయి. ఆయన ప్రభుత్వంలో టౌన్లో ఇంతకుముందు టౌన్లో నీళ్లు ఉండేవి కాదు ఎండాకాలం వస్తే. ఆయనే ట్యాంకర్లు తీసుకొచ్చింది. అంతకుముందు ఎవరు కూడా ఏ ఎమ్మెల్యే కూడా ట్యాంకర్ తోలిన వాళ్ళు కాదు. ఆయన వచ్చినాకే శివశక్తి లీలావతి అంజన్ ఫౌండేషన్ ద్వారా ట్యాంకర్లు తోలుతుంటే నెక్స్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ బొమ్మ వేసుకొని ఒక ట్యాంకర్ తోలేవాళ్ళు. ఆయన Vinukonda టౌన్లో పూరిళ్ళు కానీ ఏదైనా Vinukonda టౌనే కాదు, ఈ మండలాల్లో 5 మండలాల్లో ఊళ్ళో ఏ ఇల్లు కాలిపోయినా ఆయన ఫౌండేషన్ ద్వారా ఆ ఇంటికి పోయి ఆ ఇంటికి మెరుగైన అవకాశం ఉందో అది ఇచ్చి వచ్చేవాడు. ఇప్పటికి కూడా చేస్తున్నాడు అది. ఏ ఊర్లో అయినా, అది ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, పిలిస్తే ఈ ఊర్లో ఇది జరిగిందని ఆయన ఆయన ఫౌండేషన్ ద్వారా చేస్తానే ఉన్నాడు. ఆయన అభివృద్ధితో పాటు ఆయన సేవా కార్యక్రమంలో కూడా ఆయన ఎప్పుడు లీలావతి గారు చూసుకుంటారు. అది మంచి పనులు అయితే ఎక్కడ వాళ్ళు మిస్ అవ్వరు. ఇప్పుడు అనాథ ఆశ్రమాలకు కానీ ఏటికి కానీ దేనికైనా సరే వాళ్ళ ఫౌండేషన్ ద్వారా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు. అది అసలు ఆగలేదు, ఇప్పుడు కూడా వాళ్ళు గెలిచినాక కూడా అది కంటిన్యూ అవుతూనే ఉంది.
సార్, ఫైనల్గా ఈసారి ఏ ప్రభుత్వం వస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందంటారు?
ఫైనల్గా ఏ ప్రభుత్వం ఉంది? వైసీపీ, telugu desam. వైసీపీ మీద వచ్చిన 2 సంవత్సరాలు తిరుగుబాటు ఏర్పడ్డది. ఇంక ఏ ప్రభుత్వం వస్తే telugu desam రావాలి. telugu desam ఎందుకు రావాలంటే చంద్రబాబు గారిని గతంలో 14 ఏళ్ళు చూసాము, హైదరాబాద్ డెవలప్మెంట్ చూసాము ఆయన ఆధ్వర్యంలో. అమరావతిని డెవలప్ చేస్తాడు అనుకున్న టైంలో ఆయన మీద విషం చిమ్మారు, కులాలు మతాలని విషం చిమ్మి ఆయన ఇది చేశారు. ఇప్పుడు జనం అర్థం, ఆయన లేకపోతే అమరావతి లేదు, రాజధాని లేదని. ఖచ్చితంగా telugu desam_party వస్తుంది. ఆయన అభివృద్ధి అమరావతిని ఒక స్థాయిలో ఉంచుతారని జనంలో పూర్తిగా వెళ్ళిపోయింది. చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళ దాకా, చదువుకున్న కానీ ఉద్యోగుల దాకా. ఉద్యోగులు సిపిఎస్ ఏం చేశాడు ఆయన? వాళ్ళు నిన్నటిదా ధర్నాలు కూడా చేయటానికి వాళ్ళకి అవకాశం ఇలా జగన్ అంత నియంత. అందుకని ఈ నియంతతో మనకు వద్దు, చంద్రబాబే ముద్దు అని అందరం మారిపోయింది అంతా. దాని ద్వారా ఆయనే వస్తాడు. ఆయన వస్తేనే మనం ఒక andhra pradesh అంటే ఒక వ్యవహారం అనేది గుర్తుంటుంది. అందుకే చంద్రబాబునే కోరుకుంటున్నారు 99%. నియోజకవర్గంలో వచ్చేసరికి ఆంజనేయులు గారు దాదాపుగా 30 నుంచి 40 వేల మెజార్టీతో గెలుస్తాడు ఈ దెబ్బ.
సార్, ఇంత చిన్న వయసులోనే మీరు రాజకీయాల్లోకి రావడానికి గల కారణాలు ఏంటి? మీ వెనకుండి మిమ్మల్ని నడిపించిన వాళ్ళు ఎవరు? ఎవరు సపోర్ట్ చేశారంటారు?
అంత చిన్న వయసు ఉందిలే కానీ చిన్న వయసు అని కాదు, ఫస్ట్ కాడ నుంచి ఇప్పుడు మా నాన్న ఉన్నాడు, ఆయన ఆంజనేయులు గారు, అదిగో పక్కన ఆయన ఎంపీటీసీ ఎనామస్గా ఎన్నుకున్నారు. ఆయన ఫస్ట్ కాడ నుంచి రాజకీయాల్లోనే ఉన్నాడు, ప్రజాసేవ అని. అలానే నాకు కూడా ఆయన చూసిన తర్వాత నేను కూడా సరే రాజకీయాలు గుర్తు రాజకీయాల్లో ఉందాం అన్నట్టుగా, అంటే మనకి కొంచెం చదువుకున్నాము, ఎవరన్నా వచ్చి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అబ్బాయి ఇది కావాలంటే మన tdp గవర్నమెంట్లో మా నాన్న ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఏమన్నా పనులు కావాలన్నప్పుడు నా దగ్గర నాకు మీసే ఉంది, నేను ఏ పని కావాలంటే అంతా నాకు తెలుసు. సరే ఈ పని కావాలంటే ఇక్కడ పోవాలి, ఈ పని కావాలంటే ఇది చేయాలని చెప్పేసి నేను సలహాలతో పాటు నేనే వెళ్ళి ఆ ముసలోళ్ళకి కానీ ముతకోళ్ళకి కానీ పెద్దలకు కానీ చిన్నలకు కానీ పరిష్కారాలు చేశాను. కొన్ని బాత్రూములు అనేవి ఇస్తే గవర్నమెంట్ ఎవరు ముందుకు రాకపోతే కట్టడానికి ఇంటికో బాత్రూమ్ అని చంద్రబాబు గారు దాన్ని మెయిన్ ప్రయారిటీ తీసుకున్నారు. పల్లెల్లో ఎవరు బయటికి పోకూడదు, ప్రతి ఇంటికి బాత్రూమ్ ఉండాలని. అది ఎవరు ముందుకు రాకపోతే నేనే లీడ్ తీసుకొని 500 బాత్రూమ్లు కట్టి ఊళ్ళో, మా పోట్లూరులోనే ఏది నేను 500 బాత్రూమ్లు కట్టేసా. మొత్తం ఇంటింటికి తిరిగి నేనే కట్టా. ఇంకా ఆ నుంచి ఇంకా వచ్చాను, ఇంకా ముందుకు నడుద్దామని. అలానే నాకు GV Anjaneyu గారు అంటే బాగా ఇంట్రెస్ట్. ఆయన ఎన్ను తట్టి ప్రోత్సహిస్తారు మంచి పనులు చేసేవాళ్ళని. ఆ బాత్రూమ్లు కట్టేలో నువ్వు ముందుకు రారా, ఇంకా ప్రజాసేవలో ఉండు, నీకు నీ వెనక నేనున్నాను ఆంజనేయులు గారు ప్రోత్సహించారు.
Okay sir, thank you sir, thank you so much.